Tata Nano LX model 2009 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ ఘట్కేసర్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. బట్ వీడియోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో 20-30 వేల నుంచి కార్స్ పెడతాం, స్పాట్లో తీసేసుకోవచ్చు. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ ఘట్కేసర్ నుండి Tata Nano LX model 2009 petrol variant second owner car. ఈ కార్ ఏదో పెట్టారన్న. బట్ పోతే మాన్యువల్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి, back manual windows, AC working ఉంది, company paint, non accident. But పోతే లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఓకేనా. 90% టైర్స్ ఉన్నాయి, 60,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. కార్ అయితే ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, 25+ మైలేజ్ వస్తుంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 24,999, అంటే 25,000 చెప్తున్నారు. బట్ స్క్రాప్లో వేసుకున్న మీకు 25,000 వస్తాయన్న. కార్ అయితే మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. కార్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఘట్కేసర్ నారాపల్లి అయితే కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసుకోండి. మంచి మైలేజ్ వస్తుంది అన్న, 25+ మైలేజ్ వస్తుంది. ఇంజన్ గుడ్ కండిషన్, ఓకేనా. 55-60,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, సెకండ్ ఓనర్, ఓకేనా. 90% టైర్స్ ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, company paint, non accident. But పోతే 2009, 2024 12th మంత్లో ఆర్సీ ఎక్స్పైర్డ్ అయిపోయింది. కాబట్టి ప్రజెంట్ అయితే ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఆర్సీ ఎక్స్పైర్డ్ అయిపోయింది. ఓనర్ ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇస్తారు. బట్ మీకు ఎందుకు పెడుతున్నామంటే డ్రైవింగ్ నేర్చుకోవడానికి, హ్యాండ్ ఫ్రీ కావడం కోసం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడం కోసం సైఫ్ కార్స్ వరల్డ్లో 20,000 కాంచి కార్స్ పెడుతుంటాం, ఓకేనా. కార్ అయితే ఇది డ్రైవింగ్ నేర్చుకోవడానికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా బాగుంటుంది. ఓన్లీ 24,999 రూపాయలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చూసి చెక్ చేసుకొని ఫైనల్ ఇంకేమైనా ఉంటే మాట్లాడి ఓకే అయితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా. కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం, ఓకేనా. ఇంకా వీడియోలు అప్లోడ్ చేసి ఉన్నాయి మీకోసం. రోజుకు 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. ఉంటా రేట్ బెస్ట్ స్టాప్ లా. Nice day. Good morning, good morning, good morning.